హాయ్ అండి, welcome to Jakkampudi recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి టమాటో చట్నీ అండి. టమాటో చట్నీ అంటే అందరికీ తెలిసిందే, కానీ ఇలా ఈ రెండు కలిపి కనుక మీరు చట్నీ అనేది చేశారంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ చట్నీ మనకి రైస్, రోటీ, చపాతీ, దోశ దేనికైనా సరే అద్భుతంగా ఉంటుంది. కానీ దిబ్బ రొట్టెకైతే అద్భుతమైన కాంబినేషన్ అనే చెప్పాలి. అంత రుచిగా ఉంటుందండి ఈ దిబ్బ రొట్టెకి. ఈ దిబ్బ రొట్టె అనేది ఎలా వేసుకోవాలి ఏంటి అనేది ఈ వీడియోలో చూసేద్దాము. ఆంధ్రాలో అయితే ఇంకొంచెం పెద్దగా లావుగా వేస్తారు, కానీ తెలంగాణలో అయితే ఇలా సన్నగా కొంచెం పలచగా వేస్తారనమాట. ఎలా వేసినా కానీ దిబ్బ రొట్టె రుచి అనేది చాలా బాగుంటుంది. ముందుగా పచ్చడి అనేది ఎలా చేసుకోవాలి ఏంటనేది ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా గ్యాస్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని తేజాకాయలు అలాగే మామూలు పచ్చిమిర్చి ఈ రెండింటి కలిపి కనుక మీరు పచ్చడి చేశారంటే టేస్ట్ అనేది వేరే లెవెల్లో ఉంటుందన్నమాట. స్పైసీని ఇష్టపడే వారికి అయితే చెప్పనవసరం లేదు, లొట్టలు వేసుకుంటూ లాగించేస్తారు. ఈ రెండు కలిపి ఈ ఆయిల్లో వేసేసిన తర్వాత టమాటాలు వచ్చేసి ఒక అరకిలో వరకు తీసుకుని ఇలా సన్నగా కట్ చేసుకుని ఈ పచ్చిమిర్చిలు యాడ్ చేసేయండి. ఇలా యాడ్ చేసేసి ఒకసారి మొత్తం కూడా బాగా కలిపేసుకుందాం. ఇలా కలిపేసి మూత పెట్టేసి లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. మనం ఇడ్లీల కోసం పప్పు నానబెట్టి రవ్వ కలిపి నైట్ అంతా కూడా ఇలా పులవ పెడతాం కదండి, అదే పిండితో దిబ్బ రొట్టెలు అనేవి కూడా ప్రిపేర్ చేసుకుంటారు. ఆ దిబ్బ రొట్టె అనేది ఇప్పుడు ఎలా చేసుకోవాలి ఏంటి అనేది మీకు చూపిస్తాను. ఇదిగోండి, నేను పప్పు అనేది నానబెట్టి రవ్వ కలిపి ఇలా నైట్ మొత్తం ఉంచేసాను అనమాట. చక్కగా ఇది పులిసి ఇలా పొంగిందనమాట. ఇప్పుడు ఇలా ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇందులో సాల్ట్ వచ్చేసి ఒక టీ స్పూన్ వరకు వేసుకుందాం, లేదా మీకు రుచికి సరిపడా ఎంత పడుతుందో చూసి యాడ్ చేసుకోండి. ఇలా వేసిన తర్వాత ఇది మొత్తం మిక్స్ చేసేయాలి. ఇలా మొత్తం మిక్స్ చేసేసి మూత పెట్టేసి పక్కన పెట్టేయండి. ఇప్పుడు మనకి టమాటాలు అనేవి మగ్గినాయో లేదో ఒకసారి చెక్ చేసుకుందాం. చూడండి, మనం లో ఫ్లేమ్లో పెట్టేసి చక్కగా మూత పెట్టి వదిలేసాం కదా, చక్కగా టమాటాలు పచ్చిమిర్చి అనేవి ఇలా మగ్గిపోయినాయి అనమాట. ఇలా మగ్గి మనకి ఆయిల్ అనేది పైకి తేలుతుంది. ఇలా మగ్గిన తర్వాత ఇందులో కరివేపాకు వచ్చేసి ఒక గుప్పెడు వరకు, అంటే చిన్న కప్పుతో ఒక కప్పు వరకు కరివేపాకు అనేది యాడ్ చేయండి. కరివేపాకు యాడ్ చేయడం వల్ల హెల్దీ, అలాగే జుట్టు కూడా చాలా మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. అలాగే చిన్న నిమ్మకాయ సైంత చింతపండు యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేయండి. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసి లో ఫ్లేమ్లో వదిలేస్తే చక్కగా మనకి ఇదిగోండి ఇలా రెడీ అయిపోతుంది అనమాట. మొత్తం కూడా కుక్ అయిపోయి కరివేపాకు కూడా స్మెల్ అనేది చాలా బాగుంటుందండి. చట్నీ కూడా చాలా టేస్టీ వస్తుందన్నమాట. ఇప్పుడు ఇలా ప్రిపేర్ అయిన ఈ బ్యాటర్ని దింపి చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకొని ఇందులో సాల్టు, ఒక చిటికెడు పసుపు, ఎల్లుల్లిపాయలు జీలకర్ర కూడా యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి కచ్చాపిచ్చాగా ఒకే ఒక్క తిప్పు తిప్పండి. మరీ ఎక్కువ మెత్తగా పట్టొద్దు, ఇది ఇలా పడితే సరిపోతుంది. మీకు రోల్ అవైలబుల్గా ఉంటే రోట్లో అయినా సరే రుబ్బుకోవచ్చు అనమాట. ఇలా తీసుకున్న ఈ చట్నీని ఒక బౌల్లో వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేయండి. సాల్ట్ అనేది సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు గ్యాస్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టుకుని ఇందులో ఆయిల్ వచ్చి ఒక మూడు టీ స్పూన్ల వరకు వేసుకొని పోపు దినుసులు వేసి ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చిని రెండు తుంపి వేసుకున్న తర్వాత కరివేపాకు వచ్చేసి రెండు రెమ్మల వరకు యాడ్ చేసుకోండి. ఈ కరివేపాకులో ఉన్న చిటపట్లు ఆగిపోయే వరకు కూడా ఫ్రై చేసుకొని ఇందులోనే ఒక చిటికెడ వరకు ఇంగువ కూడా యాడ్ చేసుకోండి. ఇంగువ ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి. ఇంగువ యాడ్ చేయడం వల్ల మనకు అరుగుదల అనేది చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. ఇప్పుడు ఈ పోపుని ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ చట్నీలో వేసేసి ఒకసారి కలిపేసుకుంటే మనకి ఎంతో రుచిగా ఉండే వారం రోజులు నిలవ ఉండే టమాటో చట్నీ అనేది రెడీ అయిపోయింది. ఒక్కసారి తిన్నారంటే ఇలా చేసుకొని అస్సలు వదిలిపెట్టండి. దోశ, రోటీ, చపాతీ అలాగే రైస్ దేనికైనా సరే అద్భుతంగా ఉంటుందన్నమాట. ఒక చట్నీ ఇన్ని రకాల ఐటమ్స్లోకి పనికొస్తుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు మనం దిబ్బ రొట్టె అనేది వేసుకుందాం. గ్యాస్ వెలిగించుకొని ఒక దోశ పాన్ పెట్టుకొని ఇది కొంచెం హీట్ అవనివ్వండి. ఇది హీట్ అయిన తర్వాత ఆయిల్ అనేది ఒక టీ స్పూన్ వరకు అప్లై చేసి మొత్తం కూడా స్ప్రెడ్ చేయాలన్నమాట. అంటే పాన్ మొత్తానికి కూడా బాగా అంటేటట్టు ఇలా స్పూన్తో ఇలా స్ప్రెడ్ చేసేయండి. ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత ముందుగా మనం ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న ఇడ్లీ బ్యాటర్ ఉంది కదండి, ఈ బ్యాటర్ని కొంచెం కొంచెంగా తీసుకొని పిండి అనేది రెండు గరిటెల వరకు ఇలా వేసుకొని మరీ పలచగా కాకుండా కొంచెం మందంగా ఇలా వేయండి, గుండ్రంగా. మీకు దిబ్బ రొట్టె అనేది మందంగా ఉంటేనే బాగుంటుంది. నేను కొంచెం పలచగా కావాలని ఇట్లా వేసాను అనమాట. కొంచెం లైట్గా ఆయిల్ అనేది పైన కూడా అప్లై చేసి చుట్టూ కూడా ఆయిల్ అనేది కొంచెం వేసిన తర్వాత ఒకవైపు దోరగా ఫ్రై అయిన తర్వాత రెండో వైపు కూడా ఇలా స్లోగా తీసుకుంటూ యువతల వైపుకి టర్న్ చేసేయండి. ఇలా చేసిన తర్వాత అటువైపును కూడా ఇలా దోరగా ఫ్రై చేసుకొని ఇంకా కొంచెం ఆయిల్ పడుతుందంటే లైట్గా యాడ్ చేసుకొని దోరగా ఫ్రై చేసుకుని ఒక బౌల్లోకి తీసేసుకోండి. అన్నిటినీ కూడా నేను ఇలాగే ఫ్రై చేసి తీసుకున్నానండి. అంతేనండి, దిబ్బ రొట్టె కూడా మనకి రెడీ అయిపోయింది. వీటన్నిటినీ కూడా ఇప్పుడు మనం బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. చూసారా ఎంత ఎమ్మీ ఎమ్మీగా దిబ్బ రొట్టె అనేది రెడీ అయిపోయింది. హెల్దీ కూడా, పిల్లలకు ఒకటి పెట్టారంటే చక్కగా లాగించేస్తారనమాట, అంత రుచిగా ఉంటుంది, హెల్దీ కూడా. వీటికి కాంబినేషన్గా మనం ప్రిపేర్ చేసుకున్న టమాటో చట్నీ.
ఈ టమాటో చట్నీ కాంబినేషన్లో ఈ దిబ్బ రొట్టెని ఒక్కటి వేశారంటే ఇంకొక రెండు మూడు కావాలి అని అడుగుతారనమాట. అంత రుచిగా ఉంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చాయి ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే బెల్ ఐకాన్ ప్రెస్ చేసి అందులో ఆల్ అనే బటన్ ఉంటుంది, ఆ బటన్ ప్రెస్ చేశారంటే నా నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీరు చూడొచ్చు. అలాగే ఏమన్నా కొత్త రెసిపీస్ కావాలి అంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you thank you for watching.